ఇక్కడ శ్రీకాకుళం జిల్లా కాశీబొగ్గ పోలీస్ స్టేషన్ లిమిట్స్ కి సంబంధించి ఇక్కడ లోకల్ గా ఒక వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది ఇక్కడ ఇది ఒక ప్రైవేట్ పర్సన్ ముకుంద పాండే అన్న వ్యక్తి ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకున్న ఒక ప్రైవేట్ ల్యాండ్ లో కన్స్ట్రక్షన్ చేసుకున్నారు ఈ రోజు ఏకాదశి సందర్భంగా ఇక్కడ క్రౌడ్ రావడం జరిగింది దర్శనాల కోసం మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం మార్నింగ్ త్రీ థౌజండ్ టు ఫోర్ థౌజండ్ ఇక్కడ వచ్చారు సో ఆ టైంలో లో ఏంటంటే మనకి స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఎంట్రీ దగ్గర ఒకే ఎంట్రీ ఒకే ఎగ్జిట్ వాడడం వలన ఆ స్టెప్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్టెప్స్ కి రైట్ సైడ్ ఉన్న గ్రిల్ రైట్ సైడ్ ఉన్న గ్రిల్ ఐరన్ గ్రిల్ ఏదైతే ఉందో రైలింగ్ ఏదైతే ఉందో ఆ కన్స్ట్రక్షన్ వీక్ ఉండడం వల్ల అది కొలాప్స్ అయిపోయింది ఒక్కసారిగా అది కొలాబ్స్ అక్కడ అక్కడున్న క్రౌడ్ సెవెన్ ఫీట్ హైట్ నుంచి కిందకి పడిపోయారు ఒకరి మీద ఒకరు కింద పడిపోవడం వల్ల ఇన్సిడెంట్ జరిగింది కంప్లీట్గా ఇందులో వీళ్ళు కన్స్ట్రక్షన్కి పర్మిషన్స్ తీసుకోలేదు అండ్ మనకి ఈరోజు బందోబస్తు అవసరం ఉంటుంది మాకు క్రౌడ్ వస్తారన్న ఇన్ఫర్మేషన్ కూడా బేసిక్ ఇన్ఫర్మేషన్ కానీ ఇవ్వడం కానీ పోలీస్ స్టేషన్ కూడా చేయలేదు బట్ మనకు ఎప్పుడైతే ఇన్ఫర్మేషన్ వచ్చిందో వెంటనే ఇక్కడికి రష్ చేశారు పోలీస్ లోకల్ పోలీస్ ఇక్కడికి రష్ చేశారు టోటల్గా మనకు తొమ్మిది మంది చనిపోవడం జరిగింది ఎనిమిది మంది మహిళలు చనిపోయారు ఒక అబ్బాయి లెవెన్ ట్వెల్వ్ ఇయర్స్ అబ్బాయి చనిపోయారు ఇద్దరు క్రిటికల్ కండిషన్లో ఉన్నారు ఒక అరౌండ్ ఫిఫ్టీన్ మెంబర్స్ కి వెరీ మైనర్ ఇంజురీస్ చాలా చిన్న చిన్న ఇంజురీస్ తగిలి వాళ్ళకి ఈవినింగ్ వరకు వాళ్ళు డిశ్చార్జ్ కూడా అయిపోతారు వాళ్ళు స్టేబుల్ గా ఉన్నారు అందరినీ ఇప్పుడు మన మినిస్టర్ గారు లోకల్ ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు నేను అందరం వెళ్ళి చూసి రావడం జరిగింది సో సిచ్యువేషన్స్ టోటలీ అండర్ కంట్రోల్ ఉంది దీనికి ఎవరైతే రెస్పాన్సిబుల్ ఉన్నారో వీళ్ళందరినీ కూడా మనం ఫిక్స్అప్ చేయడం జరుగుతారు So it was due to the collapse of the railing, uh, which was present on the right side uh, in the entry gates. Entry gates where only one exit, one entry is there. Uh, it was due to that uh, this incident has happened. The construction is of recent nature and it is very weak construction. When the entire crowd fell on that, uh, it uh, got collapsed and from seven feet height, uh, public uh, they one one above the other they have fell down. So due to that this incident has happened. So how, how many, many, people, how many people, people? So total nine people have died, eight uh, female. And uh, one boy of uh, two layers age, and two people are in critical condition. They have shifted for better treatment to Srikakulam and uh, Srikakulam Gems Hospital. The government is in action mode? Yeah, uh, definitely. And whoever is responsible for all these people, they have been identified and uh, cases are being registered and will arrest them. All people are from local? Yeah, they are from local. Thank you.